హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి త్వరలోనే తెలంగాణ అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీల భర్తీకి అయితే జరపడం జరుగుతుంది. తెలంగాణలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అంగన్వాడీ సెంటర్లో ఉన్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల పోస్టులు నియామకాలు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పౌష్టికాహారం అందించే అంగన్వాడీ సెంటర్లలో టీచర్లు, ఆయాల పోస్టులు చాలా ఖాళీగా ఉన్నట్లు తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా ఉద్యోగ ప్రకటనలు అయితే విడుదలయ్యే అవకాశం ఉన్నది. అంగన్వాడీలోని టీచర్లు, ఆయాల పోస్టులకు 7, 10వ తరగతి ఉత్తీర్ణులైన మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులవుతారు. ఈ పోస్టులకు విద్యార్హత, మార్కులు, స్థానికత ఇంటర్వ్యూల ద్వారా సెలెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో దాదాపు 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ కూడా ఉంటారు. ఇప్పటికే పనిచేస్తున్న వారికి పదోన్నతులు రావడం, చాలామంది రిటైర్ అయిపోవడంతో చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్టు తెలుస్తుంది. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో ఖాళీల్లో 50% హెల్పర్లకి పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టులలో కూడా 50% పదోన్నతుల ద్వారా మాత్రమే భర్తీ చేయాలని చెప్పడం జరిగింది. ఇక అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న 14,000 పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్టు తెలంగాణ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క గారు ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో 4000 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చినట్లు కూడా ఆమె తెలపడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా anganwadi teacher, mini anganwadi teacher ఆయా పోస్టులను కేవలం మహిళలకు ఇవ్వనున్నారు. పెళ్ళైన మహిళలు మాత్రమే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. ఈ మేరకు జిల్లాల వారీగా ఖాళీల వివరాలతో కూడిన ప్రతిపాదనలను సమర్పించాలని అధికారులు ఇప్పటికే ఆదేశించడం జరిగింది. ఇక ప్రభుత్వం నుండి వచ్చే సూచనలకు అనుగుణంగా అధికారులు త్వరలోనే తదుపరి చర్యలు తీసుకుంటారు. కాబట్టి అంగన్వాడీ పోస్టులు భర్తీ చేసే భాగంగా సూపర్వైజర్లను కూడా అంగన్వాడీ టీచర్లను 50%ని తీసుకోవాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇది ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.